Deepika Padukone ఈ పేరుకు అసలు పరిచయం అక్కర్లేదు. అలాగే ఈ ముద్దుగుమ్మ పేరు చెప్తే చాలు అనేక వివాదాలు కూడా తెరపైకి వస్తాయి. తరచూ ఏదో ఒక కాంట్రవర్సీతో వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. బండెడు షరతులతో నిర్మాతలు బెండు తీయడం దగ్గర నుంచి అనేక వివాదాలకు దీపిక కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచింది. దీంతో కొన్ని సినిమాల నుంచి ఆమె తప్పుకుంది, ఇంకొన్ని సినిమాల నుంచి ఆమెని తప్పించారు. ఎన్ని కాంట్రవర్సీని ఫేస్ చేసినా దీపిక మాత్రం తగ్గేదిలే అంటూ తన దారిని తాను వెళ్తుంది. ఎవరేమన్నా అనుకోని నేనింతే అంటుంది. అసలేంటి దీపికా ధీమా? ఎందుకు ఆమె ఇలా బిహేవ్ చేస్తుంది? Let's watch the story.
Indian film ఇండస్ట్రీలోనే పిచ్చ క్రేజ్ ఉన్న హీరోయిన్ దీపికా పదుకొనే. ఈ పొడుగు కాళ్ల కన్నడ భామ సినిమాలతోనే కాదు, కాంట్రవర్సీస్తో కూడా తెగ పాపులర్. యాక్టింగ్ విషయంలో దీపికకు అస్సలు వంక పెట్టలేం. ఎందుకంటే ఏ క్యారెక్టర్ చేసినా అందులో జీవించేస్తోంది, పాత్రకు ప్రాణం పోస్తుంది. అందంతోనే కాదు, తన అభినయంతో కూడా అభిమానుల్ని అలరిస్తోంది. మూవీలో దీపిక ఉందంటే చాలు, ఆమెను చూడ్డానికే కొంతమంది ఫ్యాన్స్ థియేటర్స్ కు వస్తుంటారు. బాలీవుడ్ లో స్టార్ హీరోకి ఏ మాత్రం తగ్గని క్రేజ్ ఆమె సొంతం. అందుకే డైరెక్టర్స్ ఆమెతో సినిమా తీయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. అయితే దీపికతో ఎంతో కంఫర్ట్ ఉంటుందో అదే స్థాయిలో డిస్కంఫర్ట్ కూడా డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ఫేస్ చేయాల్సిందే. ఎందుకంటే దీపిక స్టైలే అంతా. ఈ మధ్య దీపిక తరచుగా వివాదాల్లో నానుతుంది. వర్కింగ్ అవర్స్, మరికొన్ని విషయాల్లో ఆమె పెడుతున్న కండిషన్లను తట్టుకోలేక ఆమెకు నిర్మాతలు టాటా చెప్పేస్తున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈ మధ్య బిడ్డకు తల్లి అయిన దీపిక పని వేళల విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటోందని, ఆ మేరకు నిర్మాతలకు షరతులు పెడుతోందని, అలాగే పారితోషికం ఎక్కువ డిమాండ్ చేస్తోందని, అదనపు ఖర్చుల మోత కూడా పెరిగిపోతుందనే చర్చ ఊపందుకుంది. కొన్ని రోజులుగా ఇండియన్ సినీ ఇండస్ట్రీలో దీపిక ఎప్పుడూ లైమ్ లైట్ లోనే ఉంటోంది. సినిమాల కంటే వివాదాలతోనే ఆమె హైలైట్ అవుతోంది. యానిమల్ హిట్ తర్వాత క్రేజీ తెలుగు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ప్రభాస్తో తీస్తున్న స్పిరిట్ సినిమాకు ఆమెను హీరోయిన్ గా అనుకున్న తర్వాత వివాదాస్పదంగా ప్రాజెక్టు నుంచి తప్పుకుంది. అలాగే కల్కి 2898 AD sequel నుంచి కూడా దీపికను తప్పించారు. గత ఏడాది విడుదలైన రికార్డుల మోత మోగించిన కల్కి 2898 AD sequel ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ ఒక పెద్ద బాంబు పేల్చింది. కల్కి కొనసాగింపులో హీరోయిన్ గా దీపికా పదుకొనే ఉండదని అధికారికంగా ప్రకటించారు. తమతో భాగస్వామ్యం కుదరకపోవడం వల్లే ఈ నిర్ణయం తీసుకున్నామని, కమిట్మెంట్ ఎక్కువ కోరుకునే ఇలాంటి పాత్ర కోసం సరైన ప్రత్యామ్నాయం చూస్తామని పేర్కొంది. అయితే కారణాలు తెలపలేదు. కానీ అంతర్గతంగా ఆమెతో ఏర్పడిన విభేదాలే ఈ కఠిన నిర్ణయానికి ఉసిగొలిపి ఉంటాయని ఫిలిం నగర్ వర్గాల కథనం. ఈ మధ్య స్పిరిట్ కోసం ముందు దీపికా పదుకొనేని తీసుకున్న సందీప్ రెడ్డి వంగ తర్వాత ఆమె డిమాండ్లను భరించలేక తృప్తి డ్రీమిన్ని లాక్ చేసుకోవడం నేషనల్ వైడ్ హాట్ టాపిక్ అయింది. రెండు వర్గాలు దీని గురించి అధికారికంగా స్పందించకపోయినా ప్రచారమైతే జోరుగా జరిగింది. ఈ ప్రాజెక్టుల నుంచి ఎగ్జిట్ అవటం గురించి దీపిక ఇండైరెక్ట్ గా ఒక ఇంటర్వ్యూలో రెస్పాండ్ అయింది.
ప్రశ్నలు అడగడానికి, నిబంధనలను సవాలు చేయడానికి, అంచనాలను అందుకే క్రమంలో సరిహద్దులను దాటడానికి తాను ఎప్పుడూ భయపడలేదని ఆ ఇంటర్వ్యూలో చెప్పింది. కెరీర్ ప్రారంభంలో ఇండస్ట్రీ ఆశించినట్టు కాకుండా తనకు నచ్చిన ఛాలెంజింగ్ రోల్స్ ఎంచుకోవడానికి, బోల్డ్ డెసిషన్స్ తీసుకోవడానికి ప్రధాన కారణం ఆడియన్స్ తనపై ఉంచిన నమ్మకం అని వివరించింది. తన ఫ్యామిలీ, ఫ్యాన్స్, కొలీగ్స్ తనపై ఉంచిన నమ్మకం సొంత నిర్ణయాలు, చాయిస్లు తీసుకునే ధైర్యాన్ని ఇచ్చిందని దీపికా వారికి కృతజ్ఞతలు చెప్పింది. తన ప్రయాణం రాబోయే తరాల్లోనూ మార్పు తీసుకురావాలని ఆకాంక్షించింది. నిజాయితీ, అథెంటిసిటీ, నిలకడ ఉంటే మార్పు సాధ్యమని, తన కోర్ ప్రిన్సిపల్స్ కు కట్టుబడి ఉంటే విజయం సాధించవచ్చు అని చెబుతూ ఇండైరెక్ట్ గా స్పిరిట్, కల్కి ఎగ్జిట్ విషయంలో తనకు నచ్చినట్లే చేశానని హింట్ ఇచ్చింది. ఇకపోతే పెళ్లికి ముందు ఈ ముద్దుగమ్మ నడిపిన ఎఫైర్స్ కూడా చాలానే ఉన్నాయి. కన్నడలో ఐశ్వర్య సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ఈ భామ బాలీవుడ్ లో మాత్రం ఓం శాంతి ఓం సినిమాతో గ్రాండ్ గా అడుగుపెట్టింది. ఆ సినిమా హిట్ తో వెనక్కి చూసుకోవాల్సిన అవసరమే లేకుండా పోయింది. అయితే అదే సమయంలో ఆమె నడిపిన అఫైర్స్ గురించి యూత్ లో విపరీతమైన చర్చ జరిగేది. ఇక ఆమె అఫైర్స్ నడిపిన వారి లిస్ట్ లో ఎంఎస్ ధోని, యువరాజ్ సింగ్ వంటి వాళ్ళ పేర్లు కూడా వినిపించేవి. ఆ తర్వాత సిద్ధార్థ్ మాల్యాతో పాటు ఒకరిద్దరి పేర్లు వినిపించినా ఆమె మాత్రం ఎక్కువగా చట్టాపట్టాలేసుకుని తిరిగింది మాత్రం రణబీర్ కపూర్తోనే. వీళ్ళిద్దరి ప్రేమ గుర్తుగా ఆమె ఆర్కే అని తన మెడపై టాటూ కూడా వేయించుకుంది. ఏమైందో తెలియదు గాని రణబీర్ కు బ్రేకప్ చెప్పి రణ్వీర్ సింగ్ ను పెళ్లాడింది. ఈ విభేదాలన్నీ పక్కన పెడితే దీపికా పదుకొనే స్టార్డమ్ ఏమాత్రం తగ్గట్లేదు. IMDb విడుదల చేసిన 25 సంవత్సరాల Indian cinema report cards popular సెలబ్రిటీల లిస్టులో ఆమె టాప్ 5లో నిలిచింది. 2000 నుంచి 2025 మధ్య ప్రతి సంవత్సరం హిట్ అయిన 5 సినిమాలను విశ్లేషిస్తూ IMDb ఈ రిపోర్ట్ రెడీ చేసింది. ఈ లిస్టులో గత 25 సంవత్సరాల్లో ఎక్కువ పాపులారిటీ వచ్చిన యాక్టర్స్ లిస్టులో దీపికా పదుకొనే 4వ స్థానంలో నిలిచింది. IMDb మొత్తం 130 సినిమాలను అనలైజ్ చేయగా వాటిలో దీపికా నటించిన 10 మూవీస్ ఉన్నాయని, 20 టైటిల్స్ తో షారుఖ్ ఖాన్ టాప్ ప్లేస్ లో ఉండగా ఆ తర్వాత అమీర్ ఖాన్, హృతిక్ రోషన్ 11 టైటిల్స్ తో వరుసగా 2, 3వ పొజిషన్ లో ఉన్నారు. ఈ లిస్ట్ లో స్టార్ సెలబ్రిటీలు అమితాబ్ బచ్చన్, రణబీర్ కపూర్, సల్మాన్ ఖాన్, ఐశ్వర్య రాయ్, అనుష్క శర్మ, కరీనా కపూర్, ప్రియాంక చోప్రా, అజయ్ దేవ్గన్, ప్రభాస్, ఆలియా భట్ కంటే దీపికే ముందుంది. దీపికా ప్రస్తుతం షారుఖ్ తో కలిసి కింగ్ సినిమాలో నటిస్తోంది. అలాగే అల్లు అర్జున్ తో కలిసి AA22 project లో కనిపించనుంది. మరోవైపు బ్రహ్మాస్త్ర పార్ట్ స్పై యూనివర్స్ లోని పఠాన్ 2లో మూవీస్ లోనూ యాక్ట్ చేయనుంది.